రాష్ట్రంలోని పసుపు విక్రయాల్లో రెండో అతిపెద్ద మార్కెట్గా పేరుగాంచిన జగిత్యాల జిల్లా మెట్పల్లి వ్యవసాయ మార్కెట్ యార్డులో వసతులు లేక రైతులు అవస్థలు పడుతున్నారు. మార్కెట్లో ప్లాట్ఫామ్లు సరిగ్గా లేక పంటను ఆరబోసుకోవడానికి ఇబ్బందులు పడుతున్నామని అన్నదాతలు వాపోతున్నారు. వర్షపు నీరు బయటకు వెళ్లేందుకు కాలువలు లేవని, అందువల్ల చిన్న వర్షం పడినా ధాన్యం రాసుల వద్ద నీరు నిలుస్తుందని తెలిపారు. అధికారులు స్పందించి మార్కెట్ యార్డులో సౌకర్యాలు కల్పించి రైతులకు అండగా నిలవాలని వేడుకుంటున్నారు.
కమర్షియల్ బిల్డింగ్లు కట్టుకొని కిరాయిలు ఇచ్చుకోవడానికి మీకు మార్కెట్కు మా యొక్క రైతులు ఈ భూమిని ఇయ్యలేరు. ఓన్లీ రైతులకు ఉపయోగపడుతుందని చెప్పి ఆ రోజు రైతులు ఈ భూమిని ఇచ్చారు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఇటు ఎఫ్సిఐ గోదాములు కట్టుకుంటున్నారు, షట్టర్లు కట్టుకొని కమర్షియల్ బిల్డింగ్లకు చేస్తున్నారు, కానీ ప్లాట్ఫామ్ గురించి ఆలోచిస్తలేరు.
ఇక్కడ సీసీ రోడ్లు సరైన సౌకర్యాలు లేవు. చిన్న చిన్న వర్షానికి నీరు నిలిచి రైతులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. చాలా ఆరు నెలల కష్టానికి రైతుకు చాలా దుఃఖం మిగిలిస్తుంది. దయచేసి ఈ మురికి కాలువలు కానీ ఈ ఫెసిలిటీ కానీ కొంచెం చేస్తే బాగుంటుంది.
ప్లాట్ఫామ్స్ మొత్తం అసలే నాణ్యత లేవు. సంవత్సరాల తరబడి కూడా ఇలాగనే ఉంటుంది. దాదాపు ఇది నలభై సంవత్సరాల కింద పోసిన ప్లాట్ఫామ్స్ అలాగనే కొనసాగుతున్నాయి. ఈ ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్స్ని వెంటనే అధికారులు పట్టించుకొని రైతులకు మంచి నాణ్యమైన ప్లాట్ఫామ్లు వేయాలని తెలియజేస్తున్నాము.